ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది. దీనిపై కాకినాడ వాకర్స్ అసోసియేషన్ సంఘం సభ్యులు తమ అభిప్రాయాన్ని తెలిపారు. భారతదేశ రక్షణ శాఖకు కేటాయించిన నిధుల్లో పది శాతం పాకిస్తాన్ దేశ బడ్జెట్ ఉంటుందన్నారు. మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడం తప్ప పాకిస్తాన్లో పసలేదన్నారు. యుద్ధానికి సిద్ధమంటేనే పాకిస్తాన్ ఆర్మీ భయపడుతుందన్నారు. ఒక పక్క తీవ్రవాదానికి వ్యతిరేకం అంటూనే మరో పక్క తీవ్రవాదులను పాకిస్తాన్ ప్రోత్సహిస్తుందని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు.
కూడా ఈ పరోక్ష యుద్ధమే. పరోక్ష యుద్ధం అంటే వాళ్ళు కొంతవరకు వస్తారు, మనం కొంతవరకు వెళ్తాం అంతే తప్ప డైరెక్ట్గా యుద్ధానికంటూ వస్తే పాకిస్తాన్ నిలబడే పరిస్థితే లేదు. అయితే రాబోయే రోజుల్లో కేంద్ర మంత్రులు చెప్పడం అంటే అభి పిక్చర్ బాకీ హే అని చెప్పి అనడంతో మేమైతే మా జోలికి వస్తే మేము ఊరుకోమనేటువంటి స్పష్టమైన సంకేతాలను కూడా పంపించారు. ఇక ముందు కూడా పంపిస్తారు. నిన్న కూడా మనం కూడా జరుగుతున్నటువంటి సంఘటనలను పరిశీలిస్తే పాకిస్తాన్ వెనకడుగు వేసిందే పరిస్థితి. అయితే ప్రపంచ దేశాలలో కూడా పాకిస్తాన్కి సహాయం చేసేటువంటి దేశాలు కూడా ఈ విషయంపై మౌనంగా ఉండడం అన్నది పాకిస్తాన్కి పెద్ద మైనస్గానే చెప్పవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే మన రక్షణ వ్యవస్థకి కేటాయించేంత బడ్జెట్ పాకిస్తాన్లో జనరల్ బడ్జెట్తో సమానం. అందుకని వాళ్ళు కూడా అంత స్పీడ్గా ముందుకెళ్ళలేదు. కానీ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించడానికి మేము ఏదో తూతు మంత్రంగా ఎల్ఓసి దగ్గర కానివ్వండి ఇతర విధంగా ఉండదు. ఎందుకంటే ప్రజలే కాదు వాళ్ళ స్వదేశస్తులు కూడా ప్రత్యక్ష యుద్ధానికి జల్లించే అటువంటి తిరుగుబాటు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కేవలం పాకిస్తాన్ ప్రదర్శించేది మేకపోతు గాంభీర్యమే.
పాకిస్తాన్ అంటేనే ఉగ్రదేశం. అది ఉగ్రస్థానం ఉందా? ఉగ్రదేశమా? నిగ్రత ఉగ్ర చాలా రెడిక్యులస్. పాకిస్తానే ఉగ్రదేశం. అలాంటి పాకిస్తాన్ ఏం చేసింది మొన్న? మామూలుగా ప్రపంచం అన్ని చోట్ల ఎక్కడ టెర్రరిజం జరిగినా అక్కడ అందులో తప్పకుండా పాకిస్తాన్ హస్తం ఉందని అంటున్నా, చాలా కాలం నుంచి వింటున్నాం. ఈ మొన్న పహల్గాంలో జరిగిన దాంట్లో మీరు హిందువులా మీరు ముస్లింలా ఇలా చూసి కాల్చారంటే చాలా బాధ వేసింది మా అందరికీ. అంచేత దానికి మనం ప్రతీకారం తీర్చుకున్నామే తప్ప ఇదేం యుద్ధం కాదు. యుద్ధం చేయవలసిన చేసేంత సామర్థ్యం దానికి లేదు. యుద్ధం మనం చేస్తే దాన్ని తట్టుకునే సామర్థ్యం కూడా పాకిస్తాన్కి లేదు, ఎట్టి పరిస్థితుల్లో లేదు.